అందరికీ కూడా నమస్కారం. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురంలో జరిగిన సభలో, సిద్ధం సభలో, మరి ఇదివరకు లోగడ చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఏమి అభివృద్ధి జరిగింది, అన్నీ కూడా అబద్ధపు మాటలు అని చెప్పి ఏదైతే సిద్ధం సభలో అసద్దం మాటలు మాట్లాడుతున్నారో దాన్ని తప్పనిసరిగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులందరం కూడా మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు ఏదైతే అభివృద్ధి జరిగిందో ప్రతి నియోజకవర్గంలో కూడా సెల్ఫీ ఛాలెంజ్ల ద్వారా అనేక కార్యక్రమాలు చేసి చూపించడం జరిగింది. మరి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించినట్లేవు. ఏదైతే మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయో, ఇదివరకు అభద్రతా భావంతో మరి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు 2 సంవత్సరాల పరిపాలన అయిన తర్వాత ఎంతమంది కలిసి వచ్చినా సరే నా ఇంటికి కూడా పీకలేరని చెప్పి మాటలు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసరికి మరి అందరూ కలిసి వస్తున్నారు, నన్ను ఒంటరి వాడిని చేశారు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు. మరి ఆ రోజున ఇంటికి కూడా పీకలేని ఆయన అన్న మాటలు అన్న రోజున మరి ఆయనకి తెలియలేదా ఈ రోజున ఎలక్షన్ వస్తుంది, రేపొద్దున ప్రజలందరూ కూడా తిరగబడతారు, మన పరిపాలన ఏ విధంగా ఉందనేది ప్రజలు చూస్తారనేది గమనించుకోకుండా ఆ రోజున ఏదైతే అటువంటి మాటలు మాట్లాడారో ఆ మాటలకి వాళ్ళ మూల్యం చెల్లించుకోక తప్పదని తెలిసిపోయింది. ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారు బహిరంగ చర్చకు సవాల్ ఇసిరారో ఆ సవాల్ని స్వీకరించి బహిరంగ చర్చకు సిద్ధమైన అవ్వాలి, లేదంటే రాజీనామా అయినా చేయాలి. ఎందుకనంటే వాళ్ళు నాడు నేడు అని పెట్టారు. 31,000 బళ్ళు ఇవాళకి కొన్ని పునాదుల్లో, కొన్ని స్లాబుల వరకు వచ్చి, కొన్ని మొండిగోడల వరకు వచ్చి ఇవాళకి ఆ స్కూళ్ళు నాడు నేడు అని ఏదైతే మొదలు పెట్టారో అది నిర్వీర్యం అయిపోయింది. ఆ బడుల్లో కూడా జనం బడిలోకి వెళ్ళే పరిస్థితి లేక వాళ్ళు మళ్ళీ ప్రైవేట్ స్కూల్ వైపు చూస్తున్నారు. అలాగే డిఎస్సి ప్రతి ఏటా కూడా విడుదల చేస్తానన్నాడు. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో 1,50,000 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తే వీళ్ళు మొన్న 4 సంవత్సరాల తర్వాత కేవలం 6,100 మందికి డిఎస్సి వదిలేరు. మరి అది కూడా అవుతాయో లేదో తెలియదు, ఎలక్షన్ కోడ్ వచ్చి అవి కూడా ఆగిపోతాయేమో అనే ఉద్దేశంతో మాకుంది. ఏదైతే అంటే సైకిలు గ్లాసు ఎందుకు పనికిరావు అని ఆయన ఏం చెప్తున్నారో, సైకిల్ తొక్కితే ఆరోగ్యం వస్తుంది, టీ తాగితే ఖుషి వస్తుంది, కానీ ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతే ఏమవుద్ది, అలాగే ఫ్యాన్ ముట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితులు ఎలాగున్నాయనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఎదటి వాడిని విమర్శించేటప్పుడు మనకు అది ఏళ్ళు ఒక ఏళ్ళు మన ఎంక చూపిస్తా, 5 ఏళ్ళు మన ఎంక చూపిస్తా అనేది తెలుసుకోకుండా మాట్లాడే మాటలో ప్రజలు అసహించుకుంటున్నారు. మరి అవన్నీ తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున ఎన్నైతే నిధులు తీసుకొచ్చారో పంచాయతీల్లో కానీ పట్టణాల్లో కానీ రోడ్లు ఏ విధంగా అయితే వేశారో అందరూ కూడా చూస్తాం జరిగింది. అలాగే పోలవరం 71% పూర్తి చేస్తే కనీసం 1% కూడా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకనంటే రాజధాని ఆ రోజున మరి మొదలుపెట్టి అనేక బిల్డింగ్లు కట్టి పెడితే దాన్ని మరి కూలగట్టడం మొదలుపెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆయన అభివృద్ధి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు అతనికి లేదు. సొంత చెల్లి కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని చెప్పి సొంత కుటుంబ సభ్యురాలే చెప్తుంటే దానికి సమాధానం చెప్పలేక సిద్ధం సభల్లో ఏం మాట్లాడుతున్నారని అది అందరికీ కూడా అర్థమైంది. ఇవాళ సిద్ధమని ముందుకు రావటం కాదు, ప్రజలందరూ కూడా యుద్ధం చేయడానికి ఎప్పుడో సిద్ధం అయిపోయారు. అలాగే ఏదైతే గద్దె దింపడానికి కూడా ప్రజలందరూ కూడా సిద్ధం అయిపోయారు. ఎందుకంటే ఆయన సిద్ధం అని ఏదైతే పేరు పెట్టుకున్నారో ఆ సిద్ధం ఆయనకే ఉపయోగపడింది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్యాను రెక్కలు విరక్కొట్టి రేపు రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
జర్నలిస్ట్ మీద దాడి జరిగింది.
కృష్ణ అనే జర్నలిస్ట్ మీద ఏబిఎన్లో.
మరి నిజంగా ఆ సభకి, సిద్ధం సభలకి జనాలు వచ్చేస్తుంటే మరి మీడియా సోదరులందరూ కూడా మనం అందరం ఇక్కడ కూడా చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ సభలకి ఏ విధంగా వస్తున్నారు, అలాగే సిద్ధం సభలకి ఏ విధంగా వస్తున్నారు అనేది. తెలుగుదేశం పార్టీ సభలకి అందరూ కూడా బారికేడ్లు తోసుకుని చంద్రబాబు నాయుడు గారి మీదకి ఎగబడటానికి వస్తున్నారు. అదే సిద్ధం సభల్లో వాళ్ళు బారికేడ్లు దూకి పారిపోతుంటే పోలీసులు ఏ విధంగా ఆపుతున్నారు అనేది కూడా మనం మీడియా ద్వారా చూసాం. ఇటువంటివన్నీ చిత్రీకరిస్తున్నారన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదైతే అరాచక శక్తులతో మరి విలేకరుల మీద కూడా, అంటే అంతకుముందు ఒక దాడి జరిగింది, నిన్న రాప్తాడు సభలో కూడా దాడి జరిగింది. ఎందుకంటే విచక్షణారహితంగా మీడియా వారిని మనం కొడితే రేపొద్దున ఏం వార్తలు వేయరన్న ఉద్దేశంతో ఏదో, అంటే మీడియా వారి పట్ల వాళ్ళకి గౌరవం లేదు. ఎందుకంటే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ మీడియా వారిని గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇటువంటి సంస్కృతి, విష సంస్కృతి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారో తర్వాత మీడియా సంస్థలు కూడా కొంతమంది వాళ్ళకి దూరం జరిగింది. కానీ ఏదైతే మీడియా సంస్థలు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారో ఇప్పుడు కూడా మీడియా పట్ల పడిన దాడిని వాళ్ళు కూడా ఖండించాలి తప్పనిసరిగా. ఎందుకంటే మీడియా మిత్రుల ఐక్యత కూడా బాగుండాలి, సమాజం బాగుండాలి అంటే మీడియా మిత్రులు కూడా ఐక్యతగా తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని ఖండించాలని సందర్భంగా అందరినీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది.
యుద్ధానికి జనసేన టీడీపీ పార్టీ, యుద్ధానికి జనసేన టీడీపీ పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి టీడీపీ జనసేన పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం.